మిత్రులారా నమస్తే. హృదయపూర్వక దసరా శుభాకాంక్షలతో అత్యంత మనోజ్ఞమైన శ్రీ శంకర భగవత్పాదుల సౌందర్య లహరి నుండి నాలుగవ శ్లోకం. త్వదన్య పాణిభ్యామభయవరదో దైవతగణః త్వమేకా నైవాసి ప్రకటితవరాభీత్యభినయా భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. శంకరులు అమ్మను శరణ్యే లోకానాం, సమస్త లోకాలను రక్షించేటటువంటి జగదంబ, త్వదన్య దైవతగణః, నీవు తక్క అన్యదేవతా సమూహం, నీవు కాకుండా ఇతర దేవతలందరూ కూడా పాణిభ్యాం అభయవరద, తమ హస్తాలతో అభినయిస్తూ ఉంటారు అభయముద్రను వరదముద్రను. భక్తులకు అభయాన్ని, ధైర్యం కలిగించటం కోసం, వారు కోరిన కోర్కెల్ని, అభీష్టాల్ని సిద్ధించటం కోసం ఆ వరద ముద్రను ప్రదర్శిస్తూ ఉంటారు. త్వమేకా నైవాసి ప్రకటిత వరాభీత్యభినయ, ప్రకటిత వరాభీత్యభినయ, వర అభీతి, వరముద్రను గాని అభయముద్రను కానీ త్వమేకా నైవాసి, నీవేమాత్రము అభినయించవు. ఇతర దేవతలందరూ తమ హస్తాల చేత అభయముద్రను వరముద్రను ప్రకటిస్తూ ఉన్నారు. కానీ తల్లి జగన్మాత, నీవు మాత్రం అలాంటి అభయ వర అభినయాన్ని, ఆ ముద్రల అభినయాన్ని ప్రదర్శించవు. మనకందరికీ తెలిసిన విషయమే, అమ్మవారు నాలుగు చేతులతో అలరారుతూ ఉంటుంది. కాళిదాసు శ్యామలాదండకంలో స్తోత్రం చేస్తాడు కదా, చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగసోణే పుండ్రేక్షుపాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. కాబట్టి అమ్మవారు నాలుగు చేతుల్లో కూడా చెరుకు వింటిని, అలాగే పాశము, అంకుశము, పుష్పబాణాలు, ఈ నాలుగింటిని చేతుల్లో ధరించి ఉంటుంది. అలాంటి అమ్మ ఎందుకని అభయముద్రను వరముద్రను ప్రదర్శించట్లేదంటే, భయాత్రాతుం దాతుం ఫలమపి చ వాంఛాసమధికం శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణౌ. అమ్మా, వాళ్ళు తమ హస్తాలతో ఇతర దేవతలు అభయముద్రను వరదముద్రను ప్రదర్శిస్తూ అభయాన్ని వరాలను ఇస్తూ ఉంటే నీవు అటువంటి ఆడంబరము ప్రదర్శన ఏమాత్రము లేకుండానే తవహి చరణావేవ నిపుణవు, కేవలం నీ పాద పంకజాలు, నీ చరణాల ద్వారా భయాత్రాతుం భక్తులలో భయాన్ని తొలగిస్తున్నావు. దాతుం ఫలమపి చ వాంఛాసమధికం, ఆ భక్తులు కోరినటువంటి కోర్కెల కంటే మిన్నగా సమధికం ఎక్కువగా ఫలం దాతుం ఫలాన్ని ఇస్తూ ఉన్నావు. భక్తుడు, తల్లి నా కొడుకు చదువు కోసం నాకు ఒక లక్ష రూపాయలు అవసరమవుతోంది తల్లి అంటే, పిచ్చివాడా అడగటం కూడా చేత కాదు, లక్ష ఏమిటి ఐదు లక్షలు తీసుకో అంటూ అడిగిన దానికంటే మిన్నగా వరాలిచ్చేటటువంటి తల్లివి నీవు. ఆ జగదంబను ఎంతో ఉత్కృష్టంగా ప్రస్తుతిస్తూ ఉన్నాడు శంకరాచార్యులు. మిగిలిన దేవతలందరూ తమ ముద్రలను ప్రదర్శిస్తూ ఉంటే అమ్మవారు ఎటువంటి ముద్రను ప్రదర్శించట్లేదు. మిగిలిన దేవతలంతా అడిగినటువంటి కోర్కెలను, భక్తుల యొక్క కోర్కెలను తీరుస్తారు. కానీ అమ్మవారు అడిగిన దానికంటే మిన్నగా ఫలాన్నిచ్చేటటువంటి గొప్ప దాతృత్వము కలిగినటువంటిది ఆ తల్లి. ఐదవ శ్లోకం. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్య జననీం పురానారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంత ప్రభవతి హి మోహాయ మహతాం. అమ్మా జగన్మాత, ప్రణతజన సౌభాగ్య జననీ, భక్తులు ఎంతో నమ్రతతో నీకు నమస్కరిస్తే నీవు వారికి ఐశ్వర్యాన్ని ప్రసాదించేటటువంటి దానవు, సౌభాగ్య జనని, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తావు. హరిస్త్వామారాధ్య, అలాంటి నిన్ను, త్వాం నిన్ను, హరిహి ఆరాధ్య, ఆ శ్రీ మహావిష్ణువు ఆరాధించి, పురానారీభూత్వా పూర్వము ఒక స్త్రీగా మారి, పురరిపుమపి క్షోభమనయత్, పురరిపు త్రిపురాసురుల పాలిట శత్రువు, త్రిపురాసురులను సంహరించినటువంటి ఆ పరమశివుణ్ణి క్షోభం అనయత్, ఆయన మనసులో కలవరాన్ని కలిగించావు కదా, క్షోభను మిగిల్చావు మిగిల్చాడు కదా. ఆ శ్రీ మహావిష్ణువు అమ్మవారిని ప్రార్థించి అమ్మవారి అనుగ్రహంతో స్త్రీగా మారి పరమశివుడి హృదయములోనే కలవరం కలిగించాడట. శ్రీ మహావిష్ణువు స్త్రీగా మారటం అనేది మనం వివిధ సందర్భాలలో చూస్తాం. భస్మాసుర భస్మాసురుణ్ణి సంహరించే ముందు భస్మాసురుడు శివుడి తల మీదనే చెయ్యి పెట్టాలనుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు మోహినిగా మారి ఆ భస్మాసురుణ్ణి ఆకర్షించి నాట్యం చేస్తూ ఆ నాట్యంలో ఒక ముద్ర అలా తన తల మీద పెట్టుకున్నట్టు చేస్తుంది. భస్మాసురుడు కూడా తన హస్తాన్ని తన తలపైనే ఉంచుకొని భస్మం అవుతాడు. అలాగే మరొక సందర్భంలో క్షీరసాగర మథనంలో అమృతం అమృత భాండం లభిస్తుంది. రాక్షసులు దేవతలు మాకంటే మాకంటూ రాక్షసుల యొక్క బలం వల్ల ఆ అమృత భాండం రాక్షసుల చేతుల్లోకి వెళ్తుంది. ఎలాగైనా అమృతాన్ని దేవతలకు పంచాలనే ఉద్దేశ్యంతో శ్రీ మహావిష్ణువు జగన్మోహినిగా అవతరిస్తాడు. తత్ఫలితంగా రాక్షసులంతా ఆ విష్ణు మాయలో పడిపోతారు. ఆ విధంగా దేవతలందరికీ అమృతాన్ని పంచుతాడు శ్రీ మహావిష్ణువు జగన్మోహినిగా. ఇలాంటి జగన్మోహిని గురించి నారదుడి ద్వారా శివుడు విని ఒకసారి వైకుంఠానికి వెళ్ళాడట. వెళ్ళి, మహావిష్ణువు, ఆ జగన్మోహిని అవతారం ఏంటో ఒకసారి నేను కూడా చూస్తాను, ప్రదర్శించవా అన్నాడట. విష్ణువు అలా సిగ్గుపడుతూ నవ్వుతూ మాయమయ్యాడట. మహాశివుడు అదేంటి అదృశ్యమైపోయాడే అనుకున్నాడట. వైకుంఠంలో విరజానది, పక్కనే ఆ కల్పవృక్షాలు, ఆ కల్పవృక్షాల నుంచి అద్భుతమైన నాదం వినిపిస్తూ ఉంది. పరమశివుడు ఏమిటది అని అక్కడికి వెళ్తే ఒక వృక్షం కింద పరమాద్భుతమైనటువంటి సౌందర్యవతి దర్శనమిచ్చింది. ఆ సౌందర్యాన్ని చూసి పరమశివుడి హృదయంలోనే కామ వికారం, ఒక కలవరం బయలుదేరిందట. అది ఎలా సాధ్యమైంది శ్రీ మహావిష్ణువుకు అంటే అమ్మవారిని ప్రార్థించడం వల్ల, అమ్మవారి అనుగ్రహాన్ని పొంది. అంతేనా? స్మరోపిత్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా. స్మరోపి మన్మథుడు కూడా నత్వా అమ్మవారిని నుతించి ప్రార్థించి రతినయన లేహ్యేన వపుషా, మన్మధుని భార్య అయినటువంటి ఆ రతీదేవికి, ఆ రతీదేవి కళ్లకు ఆస్వాదించదగినటువంటి అద్భుతమైనటువంటి సౌందర్యవంతుడుగా భాసించాడు.
వాస్తవానికి మన్మధుడికి అనంగుడు అని పేరు. అంగములు లేనివాడు, శరీరం లేనివాడు అని మనకందరికీ తెలిసిందే. ఒకానొక సందర్భంలో దక్షయజ్ఞంలో సతీదేవి యోగాగ్నిలో దహింపబడుతుంది. అప్పుడు పరమశివుడు తపస్సు చేసుకోవటానికి తపస్సులో నిమగ్నమవుతాడు. కానీ తారకాసురుణ్ణి, వాడి ఆగడాలని కట్టించి తారకాసుర సంహారం జరగాలి అంటే పరమశివుడికి పార్వతికి పుట్టబోయే కార్తికేయుడి ద్వారానే సాధ్యమవుతుంది. కుమార సంభవం జరగాలి. అందుకోసం మన్మధుణ్ణి పంపిస్తారు. మన్మధుడు తన ఆ వసంత ఆగమనము, ఆ మలయ మారుతము వీటిని ఎప్పుడైతే ప్రదర్శించాడో పరమశివుడు ఒక్కసారిగా తన మూడవ కన్ను తెరవటం, ఆ అగ్నిలో భస్మమైపోయాడు మన్మథుడు. రతీదేవి ప్రార్థన మేరకు మళ్ళీ పార్వతీదేవి అంబ జగదంబ ఆ మన్మధుణ్ణి పునర్జీవితుణ్ణి చేస్తుంది. అయితే సాధారణమైనటువంటి కళ్లకు మన్మథుడు కనిపించడు, రతీదేవికి కనిపిస్తాడు. దివ్య శరీరంతో ఉంటాడు. అలాంటి మన్మధు మన్మధుడు రతీదేవిని సమ్మోహింపజేసేటటువంటి సౌందర్యం మన్మధుడిది. అంతేనా? మునీనామప్యంతః ప్రభవతి హి మోహాయ మహతాం. మునీనాం మననశీలురైనటువంటి, అడవుల్లో ముక్కు మూసుకొని తపస్సు చేసేటటువంటి, కామాన్ని వర్జించినటువంటి ఆ మునుల హృదయములో కూడా కామవికారాన్ని ఏర్పాటు చే కామ వికారాన్ని పొందింపచేయగల, ఉత్పత్తి చేయగలిగినటువంటి సమ్మోహన సౌందర్యం మన్మధుడిది. మునీశ్వరులనే కలవరానికి గురి చేయగలిగినటువంటి ఆ సౌందర్యం ఎలా వచ్చింది మన్మధుడికి అంటే అమ్మవారిని ప్రార్థించడం ద్వారా. కాబట్టి అమ్మవారిని ప్రార్థిస్తే అసాధ్యమైనవి కూడా సుసాధ్యమవుతాయి. మనకిక్కడ ఏ విధంగా అయితే మహావిష్ణువు మోహిని రూపంలో మారి పరమశివుడి హృదయంలో కలవరాన్ని ప్రదర్శించాడు, ఎలా అయితే మన్మధుడు మునీశ్వరుల హృదయంలో కూడా కలవరాన్ని ప్రదర్శించేటంత సౌందర్యాన్ని పొందాడు, అలా అమ్మవారిని ప్రార్థించి మన యొక్క వాంఛల్ని కూడా నెరవేర్చుకునే ప్రయత్నం చేద్దాం. సర్వం జగదంబ దివ్య చరణారవిందార్పణం. మిత్రులారా, శుభం భూయాత్.